ఈరోజు palamaneru మున్సిపాలిటీ ఉంది. నువ్వు దౌర్జన్యంగానో బెదిరించో ఏమారిచ్చో నువ్వు విత్డ్రా చేసి యునానిమస్ కావచ్చు. నేను ఒకటే చెప్తా ఉండా, మొగోడైతే నిలబడి గెలిచిపోయి ఆ కుర్చీలో కూర్చో. నిజంగా మొగతనం ఉంటే, నిజంగా మొగతనం ఉంటే పోటీ చేసి గెలిచి కుర్చీలో కూర్చో. నేను ఒకటే చెప్తా ఉన్నా, మీరు ఈ రోజు గెలిచినటువంటి కౌన్సిలర్లో, ఎంపీటీసీలో, చైర్మన్లో, లేకపోతే జిల్లా పరిషత్ మెంబర్లో మీరు పోయి ఆ కుర్చీ చూస్తానే మీకేం కనపడుతుందంటే రాత్రిపూట రెండింటికే తప్పినోడు ఒకడు ఉంటాడు. అది ఆ కుర్చీ చేసినప్పుడు అంతా మీకు గుర్తు రావాలా, అయ్యో ఇది అది కదా. అందుకే రాష్ట్ర ప్రజలందరికీ కూడా మనం చెప్పాల్సిన అవసరం ఉంది. ఒకవేళ ఆ విధంగా గెలిచినటువంటి క్యాండిడేట్లన్నా మర్చిపోయినా ప్రజలు పదే పదే గుర్తు చేయండి, ఈ సీటు అదే, నువ్వు కూర్చో ఉండే సీటు దానికి సంబంధించిందే, దీనికి సంబంధించింది కాదు అని చెప్పి పదే పదే గుర్తు చేయండి. మీరు కూడా గుర్తు చేయాలా, మీరు కూడా గుర్తు చేయాలా, రే ఇది మొగోడుగా వచ్చింది కాదురా, ఇది ఆ రకంగా వచ్చింది సీటురా. మిమ్మల్ని మనస్ఫూర్తిగా చేతులెత్తి తల వంచి నమస్కరిస్తాను. ఎలక్షన్లో గెలుస్తామో ఓడతామో దైవాధీనము, ప్రజల అభిమానం. కాకపోతే వాళ్ళ మాదిరి లేకుండా మగోడు అనిపించుకున్నటువంటి వాళ్ళు, మగతనం ఉందని నిరూపించుకున్న వాళ్ళు మీరు వీకోటోళ్ళు. ఈరోజు భయపడే ఇటువంటి కార్యక్రమాలకు అన్నిటికీ కూడా దిగజారుతా ఉన్నారు. అటువంటి ప్రభుత్వానికి బుద్ధి చెప్పేటువంటి సమయం ఆసన్నమైంది. దాన్ని మీరు నిరూపించమని చెప్పి వీకోట ప్రజలకు మనస్ఫూర్తిగా చేతులెత్తి నమస్కారం తెలియజేసుకుంటూ సైకిల్ గుర్తుపైన ఓటేసి గెలిపించమని చెప్పి కోరుకుంటున్నా.